అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కేసిరాజు ఫణిప్రసాద్ గారు రచించిన అపురూపమైన రోజు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఆదివారం ఉదయం 10 గంటలు. ఎన్నాళ్ళ నుంచో నన్ను రమ్మని మాట్లాడాలని విశాల మా ఆవిడ వసుధతో కబురు చేస్తుంటే వీలు చేసుకుని ఇవాళ వెళ్ళాను. అన్నయ్య గారు, ఎలాగైనా సరే మీరు నాకు ఈ ఉపకారం చేసి పెట్టండి. ఆవిడ అభ్యర్థన నా మనసుని కదిలిస్తోంది. కానీ నా మనసు మాత్రం ఒప్పుకోవటం లేదు. అలాగని ఆవిడ మాట కాదనటం కూడా నా వల్ల కావటం లేదు. కాసేపు మాట్లాడటం ఆపి ఆలోచనలో పడ్డాను. అలా ఆలోచిస్తేనే ఒక్కసారి గోడకున్న ఫోటో దగ్గర నా చూపులు నిలబడిపోయాయి. ఆ ఫోటోలో ఉన్నది నా ఆప్తమిత్రుడు పరంధామ, విశాల భర్త. ఒరే మాధవ్, నేను ఉన్నన్నాళ్ళు ఈ కుటుంబం కలకల్లాడుతూ ఉందని నీకు తెలుసు. నేను పోయాక ఇంట్లోనూ ఇక్కడే పెరిగి పెద్దవాళ్ళైన నా కొడుకులు కూతురు వల్ల ఎటువంటి మార్పొచ్చిందో కాస్త ఆలోచించు. ఆస్తి పంపకాలు పూర్తి కాగానే ఎవరి మటుకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక మిగిలింది నా భార్య విశాల. నన్ను నా జ్ఞాపకాలను తోడుగా చేసుకుని ఇక్కడే ఉండిపోయిన అమాయకురాలు. ఆ పిచ్చి తల్లి మనసు అర్థం చేసుకోరా. చనిపోయిన నా స్నేహితుడు నాకెదురుగా నిలబడి మాట్లాడినట్లుగా అనిపించింది. మనసు విచలితమైపోతోంది. మరుక్షణం విశాల వైపు చూశాను. ఆవిడ నన్నే చూస్తోంది. ఎక్కడెక్కడో ఉన్న తన పిల్లల్ని తన దగ్గరకొచ్చేటట్టుగా చెయ్యమని పదే పదే నన్ను అడుగుతోంది. వచ్చే నెలలో నా పిల్లలందరూ నన్ను చూడటానికి రావాలి. వాళ్లందరూ వచ్చాక ఆ సందడితో నా ఇల్లు కలకల్లాడాలి. అలా అడగటంలో ఆత్మీయత, అనురాగం ఇంకా ఎన్నో నిండున్నాయి. పిల్లల్ని చూడాలన్న కోరిక ఆ వృద్ధురాలి గాజు కళ్లల్లో ప్రతిబింబిస్తోంది. ఈ తల్లి మనసుని వాళ్ళు అర్థం చేసుకుంటారా? తల్లి ఉందన్న విషయం కనీసం ఉత్తరం ద్వారానైనా తెలుసుకోవాలనిపించిన వాళ్ళు ఇప్పుడు ఉత్తరం రాస్తే వస్తారా? అది నేను రాస్తే. అన్నయ్య గారు, నా మాటగా మీరు ఉత్తరంలో రాయండి. మీరు రాస్తే తప్పకుండా వస్తారు. మళ్ళీ ఇదే మాట మాట్లాడింది విశాల. ఇలా నేను కంటికి చూపు దూరం కాకుండా నా పిల్లల్ని నేను గుర్తుపట్టే స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు నాకు కనపడితే అంతే చాలు. ఒక తల్లి ప్రేమ చుక్క చుక్కగా కళ్లల్లోంచి రాలుతోంది. అటువంటి స్థితిలో చూస్తుంటే నన్ను నేను నిగ్రహించుకోలేకపోతున్నాను. ఈ క్షణంలో నా భార్య కూడా ఉండి ఉంటే విశాల మాటల తీరికి తప్పకుండా బావురుమనేది. ఒక్క క్షణం ఇంటికి వెళ్ళి మా ఆవిడ వసుధతో కూడా మాట్లాడితే నాలో ఆలోచన, ఆ ఆలోచనలో ఏదో విధంగా విశాల కోరిక తీరే మార్గం వసుధ వల్ల దొరుకుతుందనే ఆశ.
ఇదే మాట విశాలతో చెప్పాను. ఆవిడలో ఎంతో ఉత్సాహం, మాటల్లో చెప్పలేని సంబరం. బయటికి బయలుదేరాను. కష్టంలో ఉన్న వాళ్ళకి ఓదార్పునివ్వటంలో తృప్తుంది. మనసు ప్రేరేపిస్తోంది. ఒక్కొక్కసారి ఆలోచనలు చినుకుల్లా పడుతూ ఉంటాయి. ఆ చినుకులతో తడిసిన మనసు మమకారంతో చిగురుస్తుంది. ఇప్పుడు విశాల మనసులో మమకారం క్షణక్షణానికి తన పిల్లల్ని చూడాలని తహతహలాడిపోతోంది. వసుధ మాటలు వింటూ ఆశ్చర్యంగా చూశాను. అయినా నాలోని ఉద్దేశాన్ని చెప్పకుండా ఉండలేకపోయాను. ఆవిడ పిల్లలు మా జీవితం మాదంటూ వెళ్ళిపోయి చాలా కాలం అయిపోయింది. చూడటానికి రావటం లేదు. అలాగని తరచుగా ఉత్తర ప్రత్యుత్తరాలు కూడా లేవు. ఇటువంటి పరిస్థితుల్లో ఈవిడికి ఇలాంటి ఆరాటం ఎందుకు కలిగింది? సమాధానం కోసం ఎదురుచూస్తున్నాను. వసుధ మాట్లాడలేదు, కాని మనసు ఆలోచిస్తోంది. వయసొచ్చిన పిల్లలు తల్లిదండ్రులకి దూరమైపోయి వారికున్న వ్యాపకాలతో ఏదో విధంగా బ్రతుకుతూ ఉంటారు. అది వాళ్ల వయసు ప్రభావం. వయసు మళ్లిన తల్లిదండ్రులు తమ పిల్లల జ్ఞాపకాలతో కాలం వెలుబుచ్చుతుంటూ ఉంటారు. ఇది వార్ధక్యంలో ఎదురయ్యే అనుభవం. నాకు తెలిసి ప్రస్తుతం మానసికంగా అనుక్షణం ఇటువంటి స్థితిలోనే బ్రతుకుతోంది. ఈ జ్ఞాపకాలే మనసుని ఆక్రమించుకున్నాయి. తనలోని జ్ఞాపకాలనే మాటల్లో మీతో వివరంగా మాట్లాడింది. విశాలకి ఎలాగైనా సహాయం చేయమని సూచిస్తూ చెప్పింది వసుధ. అటువంటప్పుడు స్వయంగా తనే ఉత్తరం రాసి పిల్లల్ను రమ్మని పిలిపించవచ్చు కదా. నా మాటలని మధ్యలోనే అడ్డుకుంది. చూడండి, ఈ తరం వాళ్లకి అర్థం చేసుకోవటం చేతకాదు. అంతేకాదు, ఇన్నాళ్లు రమ్మని ఉత్తరం రాయలేదు. ఎవరెవరు ఎలా ఉన్నారోనని క్షేమ సమాచారాలు కూడా కనుక్కోలేదు. అటువంటి ఆవిడకు ఏదో అవసరం వచ్చి మమ్మల్ని రమ్మంటోంది అనుకుని ఎవరికి తోచినట్టు వాళ్ళు అపార్థం చేసుకుంటారు. ఇటువంటి ఆలోచన నాకెందుకు రాలేదు? నన్ను నేను ప్రశ్నించుకునే క్షణం అంతేకాదు, నాకు చిన్నతనంగా కూడా అనిపించింది. నువ్వెంతో ఆలోచించి అర్థవంతంగా మాట్లాడుతున్నావు. అందువల్ల ఇప్పుడు ఎలా ఏం చెయ్యాలో అది కూడా నువ్వే చెప్పు మనస్ఫూర్తిగా అన్నాను. మా ఇద్దరి మధ్య నిశ్శబ్దం. మౌనం మార్గాన్ని అన్వేషిస్తోంది. తప్పదు, విశాల కోరికకు ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. అది ఏమిటో అనుకుంటూ కూర్చోవటం అవివేకం. ఆమె ఇష్టాన్ని మనం కాదనకూడదు. ఎంతో నిశితంగా ఆలోచిస్తోంది. ఆ ఆలోచనలో పట్టుదల. ఉదయం 11 గంటలు, భోజనం టైము. మా ఆవిడ వంటింట్లో ఏదో పనిలో ఉంది. పిలుపు కోసం చూస్తున్నాను. కాలక్షేపం కోసం పేపర్ చదువుతున్నాను.
వీధిగేటు చప్పుడవటంతో ఎవరోనని చూశాను. మా పని మనిషి పైడి తల్లి. చూడగానే జ్ఞాపకం వచ్చింది. గత 4 రోజులుగా పనిలోకి రాలేదు. పైగా తీరుబడిగా ఇప్పుడొస్తోంది. ఈ పని మనుషుల తీరే ఇంత. ఏదో ఒక వంకతో నెలలో 4-5 రోజులు పనిలోకి రారు. రాని రోజుల్లో జీతం మినహాయింపుకు ఎంత మాత్రం ఒప్పుకోరు. పైగా మేము మనుషులమే, మాకు సెలవు కావాలి అంటూ ఎదురు తిరిగి మరీ తగువు పెట్టుకుంటూ ఉంటారు. ఆలస్యంగా వస్తున్నావేమని అడిగితే మిగతా ఇళ్లల్లో కూడా పనిచేసి వస్తున్నామని తెగేసి మరీ చెప్పటం. పెరట్లోకెళ్ళి నూతి దగ్గర కూర్చుంది మా పని మనిషి. ఇదిగో పైడి తల్లి, అంట్లు తోమటం ఇల్లు ఊడవటం నేనే చేసుకున్నాను, బట్టలు మాత్రం ఉతికి పెట్టు. మా ఆవిడ మాటలు. ఎంత ఓపికగా మాట్లాడుతోంది. నాకు ఆశ్చర్యం వేసింది. అదేంటమ్మగారు, మీరు కూడా ఇట్టాగే చేసుకున్నారు? విశాలమ్మగారు కూడా నా కోసం ఏ పని మిగల్చకుండా అన్నీ అమ్మగారే చేసుకున్నారు. ఇలాగైతే నాకు బాధగా ఉండదా అండి? పైడితల్లి విశాలగారింట్లోనూ మా ఇంట్లోనూ కూడా పనిచేస్తుంది. ఒసే పిచ్చి మొహమా, ఎందుకే బాధపడటం? నువ్వు మాత్రం ఇంట్లో ఊరికే కూర్చున్నావా? ఏవో పనులున్నాయని ఊరెళ్ళావుగా. మా ఆవిడ మాటల్లోని అనుకోని సానుభూతి. ఈసారి మరింత ఆశ్చర్యం నాలో చోటు చేసుకుంది. ఉసే పైడితల్లి, విశాలమ్మగారు ఎలా ఉన్నారు? ఏమిటి విషయం? వసుధ ఆ మాట అడగటంతో, ఏం చెప్పమంటారు అమ్మగారు, ఆ తల్లి మనసులో పిల్లల గురించి ఒకటే బెంగెత్తేసుకున్నారండి. మాటల్లో ఆవిడ మీదున్న అభిమానం వ్యక్తం చేస్తూ కళ్ళొత్తుకుంటోంది పని మనిషి. ఒకరింటి విషయాలు మరొకరింట్లో చెప్పకుండా ఉండలేరు ఈ పని మనుషులు. ఎక్కడెక్కడ విషయాలు వీళ్లకే కావాలి. తెలిసిన సంగతులు మరొకరితో చెప్పకుండా ఉండలేరు. ఒక్కొక్కసారి ఇంటిగుట్టు వీధిని పట్టం వీళ్ల వల్లే. పైడితల్లి మాటలు వింటూ పని మనుషుల స్వభావం ఎప్పటికీ మారదు అనుకోకుండా ఉండలేకపోతున్నాను. అది సరేలేవే, ఇంతకీ నువ్వు వెళ్ళిన పని పూర్తయిందా? మా ఆవిడ వైఖరి నాలో చిరాకు కలిగిస్తోంది. అయినా ఎంతో ఓపికతో సహిస్తున్నాను. మా ఆవిడని చూశాను. మరో ధ్యాస లేకుండా తీరుబడిగా మాట్లాడుతోంది. పల్లెటూళ్లలో జీవితం మనిషికి మరో మనిషికి మధ్య అనుబంధంతో ఉంటుంది. ఎవరింట్లో ఏం జరిగినా జరగబోతున్నా ఊళ్ళో వాళ్ళకి తెలిసిపోతుంది. విశాలమ్మగారింట్లో గత 2-3 రోజుల నుండి ఒకటే హడావిడి. ఇంటికి కొత్తగా సున్నం వేశారు. ఇంటి ఆవరణలో వెనక ముందు కూడా చెత్తా చెదారం తీసేసి శుభ్రం చేసి కొత్త కొత్త మొక్కలను పెట్టారు. గేటుకు యువతల లోపల రంగురంగుల ముగ్గులు.
గుమ్మాలకి ఇంటి తలుపులకి చక్కటి రంగులు. పొలంలో పండించిన కూరగాయలు తీసుకొచ్చేవాళ్లు. మా ఊళ్ళో దొరకని వస్తువులు, అలంకరణ సామగ్రి పట్నం నుంచి తెచ్చేవాళ్లు. విశాలమ్మగారింట్లో ఏ పండగో పేరంటమో తెలియదు కాని వాళ్ల ఇల్లు ఏదో హడావిడిని సంతరించుకొని కలకల్లాడిపోతోంది. ఊళ్ళో వాళ్ళు ఎవరికి తోచినట్టుగా వారు ఒక విశేషంగా చెప్పుకుంటున్నారు. నిజం చెప్పద్దు, చూస్తున్న నాకు కూడా ఆశ్చర్యంగానే ఉంది. ఇన్ని సంవత్సరాలుగా ఎంతో నిశ్శబ్దంగా ఉన్న విశాలమ్మగారి ఇల్లు హఠాత్తుగా ఎక్కడలేని సందడిని పుంజుకుంది. కారణం ఏమిటో ఊహించటానికి ప్రయత్నించాను, వీలు కావటం లేదు. ఎందుకొచ్చిన ప్రయాస, మా ఆవిడని అడిగితే సంగతేమిటో తెలిసిపోతుంది. సాయంత్రం వేళ ఆకాశంలో చంద్రుడు వెన్నెలతో ముస్తాబవుతున్నాడు. భోజనం చేసి మా ఇంటి వాకిట్లో మడత మంచం మీద కూర్చున్నాను. ఈలోగా మా అర్ధాంగి లోపల నుంచి వచ్చింది. ఏమండోయ్, మరచెంబులో మంచినీళ్లు పోశాను, గ్లాస్తో సహా మీ మంచం పక్కనే పెడుతున్నాను అనగానే, ఏమిటో ఈ వేళ్లప్పుడు బయలుదేరావు, ఎక్కడికేమిటి యథాలాపంగా అడిగాను. మరేం లేదు, విశాల రమ్మని పిలిచింది. ఏవో పనులున్నాయని నన్ను ఒక చెయ్యి వెయ్యమంటేను పనులన్నీ తెమల్చుకుని వెళ్తున్నాను. మా ఆవిడ వెళ్లే హడావిడిలో ఉంది. ఒక్క క్షణం. అవును వసుధ, వాళ్ళింట్లో ఈ మధ్య ఒకటే హడావిడిగా ఉంటుంది. ఏదైనా శుభకార్యం ఏమైనా జరుగుతోందా అని అడిగాను. నాకు జవాబు చెప్పటానికి ఆగింది మా ఆవిడ. శుభకార్యమే, కాని మామూలు శుభకార్యం కాదు. మన ఊళ్ళో ఇప్పటి వరకు ఎవరి ఇంట్లోనూ జరగని శుభకార్యం చేద్దాం అనుకుంటోంది విశాల. చెప్పటానికి ప్రస్తుతం టైం లేదు. తీరుబడిగా మీకు తర్వాత చెబుతాను. నేను రావటం ఆలస్యం కావచ్చు. తలుపులు దగ్గరికి వేసి వెడుతున్నాను, మీరు పడుకోండి అని వెళ్ళిపోయింది మా అర్ధాంగి. ఏమిటో అంతటి శుభకార్యం? ఆశ్చర్యపోతోంది నా మనసు. ఒకటి మాత్రం నిజం, విశాలమ్మగారింట్లో హడావిడి ఏ రోజుకా రోజు పెరుగుతోంది. ఇలా అనుకోవటానికి కారణం వసుధ మధ్యాహ్నం కూడా ఆవిడింటికి సహాయపడటానికి వెళ్తోంది. అందరిలోనూ ఏదో తొందర, జరగబోయే శుభకార్యానికి అనుకున్న ముహూర్తం తరుముకొస్తున్నట్లు. ఆ రోజు పొద్దుటే పనిమీద బయలుదేరిపోతున్నాను. మా ఆవిడ వసుధ పనులన్నీ పూర్తి చేసుకుని మధ్యాహ్నం కాస్త త్వరగా రండి అని చెప్పటంతో, ఎందుకు మరీ అంత ప్రత్యేకంగా చెప్తున్నావు అని అడిగాను. మరీ అవసరముంటే తప్ప మా ఆవిడ అలా చెప్పదు. మన విశాల ఇవాళ మన ఇంటికి వస్తోందండి, అందుకని వీలైనంత త్వరగా రండి. మా ఆవిడ మాటలకు నాలో అనుకోకుండా కుతూహలం. మధ్యాహ్నం 1 గంట. కాస్త ముందే వచ్చి భోజనం పూర్తి చేసి వరండాలో పేపర్ చూస్తున్నాను. ఇంటి ముందు రిక్షా ఆగింది. విశాలమ్మ దిగుతోంది. అది చూసిన మా ఆవిడ వసుధ ఎదురెళ్ళి ఆవిడ చెయ్యి పట్టుకుని మరీ లోపలికి తీసుకొస్తోంది. సభ్యత కోసం కూర్చున్నవాడిని నేను కూడా లేచి నిలబడ్డాను.
బావున్నారా అన్నయ్య గారు అంటూ నన్ను పలకరించి వసుధతో కలిసి లోపలికి వెళ్ళింది. కాసేపు స్నేహితురాళ్ళిద్దరూ అవి ఇవి మాట్లాడుకుంటూ కూర్చున్నారు. వసుధ లోపలి నుంచి వచ్చింది. ఒక్కసారి లోపలికి రండి అంటూ పిలిచింది. నేను కూడా లోపలికి వెళ్ళాను. అన్నయ్య గారు, వచ్చే ఆదివారం మీరు వసుధ మా ఇంటికి రావాలి. పొద్దుట సాయంత్రం భోజనాలు మా ఇంట్లోనే. విశాలమ్మగారు ఎంతో ఆదరంగా ఆహ్వానించింది. ఏంటమ్మా విశేషం? మనసులో ఆసక్తిని వ్యక్తం చేశాను. అలా అడగ్గానే ఆవిడ నిండుగా నవ్వింది. అవునన్నయ్య గారు, విశేషమే. మాటల్లో చెప్పటం నా వల్ల కావటం లేదు. అందులోనూ ఇన్నాళ్ళకు నేను అనుకున్నది జరగబోతుంది. ఆ రోజు మీరిద్దరూ మా ఇంటికి తప్పకుండా రండి. చూస్తే మీకు సంతోషంగా ఉంటుంది, నాకు కూడా ఎంతో తృప్తిగా ఉంటుంది. విశాలమ్మగారి మాటల్లో ఎందుకో ఉద్విగ్నత. ఆ మాట చెప్పటానికి శ్రమ తీసుకుని మీరు రావాలా? వసుధతో కబురు పెడితే చాలు. మొహమాటంగా మాట్లాడాను. ఎంత మాట అన్నయ్య గారు, ఇందులో శ్రమ ఏముంది? ఇది నా బాధ్యత. అయిన వాళ్ళందరినీ నేనే స్వయంగా పిలవాలి అనుకుంటున్నాను. మరోసారి చెబుతున్నాను, మీ దంపతులిద్దరూ తప్పకుండా రావాలి అంటూ వసుధని చూసింది. తప్పకుండా వస్తామని స్నేహితురాలికి హామీ ఇచ్చింది. విశాలమ్మగారి మాటల్లో మనసులో ఉత్సాహం. ఏదో ప్రత్యేకమైన విషయం తప్పకుండా ఉండే ఉంటుంది. ఊహించటానికి ప్రయత్నిస్తున్నాను. ఆదివారం ఉదయం విశాలమ్మగారి గేటుకి మామిడి తోరణాలు. వసారాలో అరుగు మీద కుర్చీల్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంటి ఆవరణలో అటు ఇటు పరిగెత్తుతూ ఆటలాడుకుంటున్న పిల్లలు. ఈ ఆదివారం ఒక అనుభూతి తప్పకుండా మిగిలిపోతుంది. అక్కడి వాతావరణంలో వెల్లువిరుస్తున్న ఉత్సాహానికి మనసులో కలుగుతున్న స్పందన. మమ్మల్ని చూడగానే విశాలమ్మగారు మాకెదురొచ్చి వసుధ చెయ్యి పట్టుకుంది. ఆవిడిలో చెప్పలేనంత సంతోషం. ఒరే అబ్బాయిలు అన్న విశాలమ్మగారి పిలుపు విని అరుగు మీద కూర్చున్న వాళ్లలో ఇద్దరు మా దగ్గరికొచ్చారు. వీరెవరో గుర్తుపట్టారా? మన మాధవయ్య గారు, నాన్నగారికి ఆప్తమిత్రులు, మనకెంతో కావలసిన వారు అని పరిచయం చేయగానే వాళ్లు నాకు నమస్కరించారు. వాళ్లని చిన్నప్పుడు చూశాను, పెద్దవాళ్లయ్యాక ఇప్పుడే కలవటం. అన్నయ్య గారు, అతను మా అల్లుడు శ్రీరామ్ అంటూ మరొకతన్ని ప్రత్యేకంగా పరిచయం చేసింది. ఒకరినొకరం పలకరించుకుని కబుర్లు చెప్పుకుంటున్నాము. విశాలమ్మగారి కొడుకులు అల్లుడు మంచి హోదాలో ఉన్నారని మాటల్లో అర్థమైంది. ఇంతలో లోపల్నుంచి టిఫిన్లు తీసుకొచ్చిన వాళ్ళని చూసి, ఇది మా అమ్మాయి, ఆ పక్కనున్నది వాళ్ళమ్మాయి సాత్విక, అమ్మాయి శ్రీలక్ష్మి, టిఫిన్లు కాఫీలు అందరికీ ఇవ్వు అన్న తల్లి మాటకు, నువ్వేమీ కంగారు పడకు, అన్ని విషయాలు నేను చూసుకుంటాలే అని జవాబిచ్చింది.
అరే అబ్బాయిలు, ఇడ్లీలో కారప్పొడి నెయ్యి వేసుకుని తినటం మీకిష్టమని స్వయంగా నేనే చేశాను. విశాలమ్మగారి మాటల్లో వాళ్ల చిన్నతనపు జ్ఞాపకాలు. రొటీన్ లైఫ్లో హడావిడిగా బ్రతుకుతున్న మాకు ఇలా పల్లెటూరికి రావటం ఎంతో హాయిగా ఉంది. టిఫిన్ తింటూ విశాలమ్మగారి అల్లుడు మాట్లాడాడు. అతని మాట వినగానే విశాలమ్మగారి మొహం వెలిగిపోయింది. 1-2 రోజులు బాగానే ఉంటుంది బావగారు, అటు తర్వాత ఈ పల్లెటూరులో ఉండటం కష్టం. పెద్ద కొడుకు మాటలకు విశాలమ్మగారిలో పైకి కనిపించని బాధ. ఎవరికి తోచినట్టు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అదే క్షణంలో నాలో ఆలోచన, ఈ సందడి సంతోషం కోసం విశాలమ్మగారు ఎంతో తాపత్రయపడింది. అందుకు ఎన్నో ప్రయత్నాలు చేసి చివరికి తన పట్టుదలతో సాధించింది. ఒక తల్లిగా ఆవిడ అనుకున్నది ఖచ్చితంగా సాధించింది. విశాలమ్మగారిని మనసారా అభినందించాను. మరుక్షణంలో నాలో మరో ఆలోచన, ఈ విషయంలో తనకు సహాయపడమని నన్ను అడిగితే ఇది ఇంత తేలిగ్గా జరిగేది కాదని ఆ రోజు నేనన్న విషయం గుర్తుకొచ్చి మనసు చివుక్కుమంది. ఒక కన్న తల్లి వృద్ధాప్యంలో ఎంతో ఓపికగా తన కోరికను నెరవేర్చుకుంది. ఎలా? ఎవరి ఆసరాతో తన ఆశను తీర్చుకుంది? నా ఊహకందని ప్రశ్న. ఈరోజు ఈ ఇల్లు ఒక కొత్తదనంతో ముస్తాబైంది. విశాలమ్మగారు తన వయసుని మర్చిపోయి హుషారుగా ప్రవర్తిస్తున్నారు. ఈ ప్రదర్శనకు కారణం ఆవిడలో ఏదో ఆలోచన. అది ఏమిటో? మధ్యాహ్నం 1 గంట. భోజనాలు పూర్తయ్యాయి. విశాలమ్మగారి పిల్లల పెళ్లి భోజనాలు కూడా రుచిగా ఉన్నాయో లేదో తెలీదు. కాని ఇవాళ ఆత్మీయులందరికీ ఆవిడ పెట్టిన భోజనం ఎంత రుచిగా ఉందో మాటల్లో చెప్పడం కష్టం. ముఖ్యంగా ఆవిడ తన పిల్లలకు ఏమేమి ఇష్టమో అవన్నీ వండించి స్వయంగా అడిగి మరీ తినిపించింది. భోజనం కడుపు నింపింది, ఆప్యాయత మనసు నింపింది. కాసేపయ్యాక అందరూ కబుర్లు చెప్పుకుంటూ హాల్లో కూర్చున్నారు. మరి కాసేపటికి విశాలమ్మగారు కూడా అక్కడికొచ్చారు. మీరందరూ శ్రమ అనుకోకుండా నాతో రావాలి అంటూ విశాలమ్మగారు కొడుకులను, కోడళ్లను, కూతురుతో పాటు అల్లుణ్ణి పిలిచారు. కారణం ఏమిటని అడగకుండానే వాళ్ళందరూ ఆవిడతో బయలుదేరారు. అప్రయత్నంగా మనసు ప్రోత్సహిస్తుంటే నేను కూడా వెళ్లాను. వసుధ చెయ్యి పట్టుకుని ఆ ఇంట్లో గదిలోకి వెళుతోంది. ఇది మా పెద్దబ్బాయి చిన్నప్పటి నుండి ప్రత్యేకంగా తన కోసం ఉంచుకున్నాడు. ఇంట్లో ఉన్నంతసేపు వాడి గదిలోనే ఉండేవాడు. ఒక విధంగా చెప్పాలంటే ఒక్క భోజనానికి మాత్రమే బయటకొచ్చేవాడు. చదువుకోవటం, పడుకోవటం అన్నీ వాడికిక్కడే. మరో విషయం ఏమిటంటే వాడికి పక్క మీద దుప్పటి నలగకూడదు. వాడి వస్తువులన్నీ ఎక్కడివక్కడే ఉండాలి. నాకు తెలిసినంతవరకు ఇప్పటికీ వాడి స్వభావం అదే. అందుకనే ఇవాళ కూడా వాడి కోసం ఈ గదిని శుభ్రం చేయించాను. ఏరా అబ్బాయి, నీకు ఇది నచ్చిందా అని అడిగింది.
గది చక్కగా తీర్చిదిద్దినట్లుగా ఉంది. కొత్త దుప్పటితో పక్క ఎంతో నీటుగా ఉంది. ఇటురండి, ఇది మా చిన్నవాడి గది. వీడు చిన్నప్పటినుంచి తన పనులు ఇంకొకరి చేత చేయించుకునేవాడు. పొద్దున లేచిన తర్వాత కప్పుకున్న దుప్పటిని నేను మడత పెట్టాల్సి వచ్చేది. రాత్రిపూట చదువుకుంటూ అలానే నిద్రపోయేవాడు. అవన్నీ సర్దిపెట్టడం కూడా నా వంతే. ఒక్కడూ ఉండటానికి భయం. అందుకోసమే వాడి చదువు పూర్తయ్యే వరకు నేను కూడా ఈ గదిలోనే పడుకునేదాన్ని. మా చిన్నాడు అమ్మచాటు పిల్లాడు. విశాలమ్మగారి మాటలకు కోడళ్ళిద్దరూ తమ భర్తలను చూసి నవ్వుకుంటున్నారు. ఇకపోతే ఇది మా అమ్మాయి గది. చిన్నప్పటి నుండి బొమ్మలు వేయటం నేర్చుకుంది. దీనికి అలంకారాలంటే ఎంతో మోజు. ఈ గదిలో గోడలకున్న పెయింటింగులన్నీ ఇది వేసినవే. గదిలో గోడలకు అటు ఇటు రకరకాల పెయింటింగ్లు. ఇక సెలవు రోజుల్లో తను నేర్చుకున్న కుట్లు అల్లికలతో నేను మా అమ్మాయి ఈ గదిలోనే కూర్చునేవాళ్లం. కొన్ని కుట్టు పనులు అల్లికలు నేను కూడా మా అమ్మాయి దగ్గరే నేర్చుకున్నాను అంటూ అల్లుడికేసి చూపిస్తూ నవ్వారు. అతను చిలిపిగా వాళ్ళ ఆవిడిని చూస్తున్నాడు. మీరొస్తున్నారని మీ గదులన్నీ మీకోసం నచ్చినట్టుగా నేను మన వసుధ కలిసి రెడీ చేశాము. గత వారం రోజులుగా వసుధ వీళ్ళింట్లోనే ఎక్కువ గడిపిన విషయం అప్పుడు అర్థమైంది. మళ్లీ అందరం కలిసి హాల్లోకొచ్చాము. ఒక్కొక్క జ్ఞాపకం, ఎన్నెన్నో చందమామలు. ఆ వెన్నెలలో విశాలమ్మగారి మొహం తలతల్లాడిపోతోంది. మా చుట్టూ నిశ్శబ్దం. విశాలమ్మగారి చూపుల్లో నిశ్శబ్దం లేదు. ఎన్నో విషయాలు, మరెన్నో మాటలు చెప్పాలని ఆవిడ మనసులోని ఆరాటం ఆ కళ్లల్లో కదులుతూ ఉంది. ఈ ఇంట్లో మీ బాల్యం ఎంత సందడిగా గడిచిందో చెప్పాను. మీరంతా పెరిగి పెద్దవాళ్లై ఎవరి జీవితంలో వాళ్ళు స్థిరపడ్డారు. ఒకవైపు నాకెంతో సంతోషం కలుగుతోంది, మరోవైపు దిగులు పెరుగుతోంది. విశాలమ్మగారు ఒక ముఖ్యమైన విషయం ఎవరికీ తెలియనిదేదో చెప్పాలని మాటలు వెతుక్కుంటున్నారు. ఎంతో ఆతృతతో నా మనసు ఎదురు చూస్తోంది. మీరున్నప్పుడు ఎంతో కలకల్లాడుతూ ఉన్న మన ఇల్లు ప్రస్తుతం స్తబ్దుగా ఉంది. నా చుట్టూ ఉన్న నిశ్శబ్దం, నా జీవితంలోని శూన్యం నేను భరించలేకపోతున్నాను. ఇది ప్రస్తుతం నా జీవితం. కానీ మీకు ఎన్నో వ్యాపకాలు, మరెన్నో తాపత్రయాలు. కాలంతో పోటీ పడి మరీ కాలం వెనుక పరిగెత్తుతున్నారు. పరుగు బతుకులో బంధాలు అనుబంధాలు తాలూకు ఆలోచనలు మీకు రావు. ఇది నా ఉద్దేశం మాత్రమే. అందుకే నేను మీకు ఇవ్వాల్సింది పూర్తిగా ఇవ్వలేదనే వెలితి నన్ను అనుక్షణం వెంటాడుతోంది. మా అందరిలోనూ ఏదో అయోమయం. నాలోని బాధను నా స్నేహితురాలు వసతితో చెప్పాను. మనందరం మళ్లీ మళ్లీ కలుసుకోవటానికి చక్కటి సందర్భం గురించి చెప్పింది. నేను సరిగా చదువుకోకపోవటంతో వసుధ చెప్పే వరకు నాకు తెలియలేదు.
ఈ మాటలంటూ ఆవిడ చూపులు వసుధ మనసును ఆప్యాయంగా స్పర్శిస్తున్నాయి. పమిటి కొంగుతో వసుధ కళ్ళొత్తుకుంటోంది. వసుధ వల్ల నాలో కలిగిన ఆలోచన మీతో చెప్పాలనే తపన. కాని నా ఆలోచనకు అక్షరాలు లేవు. అందుకే నా అంతరాత్మను తోడిచ్చి పైడితల్లిని మీ దగ్గరికి పంపించాను. నేను అనుకున్న రోజుకే మీరందరూ నా కోసం మన ఇంటికొచ్చారు. మనందరం సంతోషంగా కలుసుకున్న ఈ రోజు మనకందరికీ ఎంతో అపురూపమైన రోజు. ఈ రోజు మదర్స్ డే. ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకోవాలన్నదే నా కోరిక. ఈ సందర్భంలో మీతో చెప్పవలసిన మాటని ఇన్నాళ్లు నా ప్రపంచంలో పదిలంగా దాచుకున్నాను. ఎంతో తృప్తిని వ్యక్తం చేస్తూ మాట్లాడుతోంది ఆవిడ. విశాలమ్మ గారి మాటలు ప్రతి ఒక్కరి మనసులోనూ ఆలోచనలు తట్టి లేపుతున్నాయి. నేను పోగొట్టుకున్నది కనీసం మీరైనా పదిలపరుచుకోవాలన్నదే నా ఆశ. వృద్ధాప్యం ఎవరికీ తప్పదు. అంతేకాదు, వృద్ధాప్యం ఒక కన్నీటి చుక్కగా మిగిలిపోకూడదు. సంవత్సరానికి ఒకసారే వచ్చే ఈ రోజున మీరు మీ పిల్లలతో ఆనందంగా గడపండి. ఒకరంటే ఒకరికి మమకారం పెంచుకోండి. మమతలను పంచి మీ మనసుకు చక్కటి అనుభూతులనివ్వండి. అప్పుడే మీ వృద్ధాప్యం వెన్నెల తునకగా నిలిచిపోతుంది. మా చుట్టూ ఉన్న వాతావరణం అనిర్వచనీయమైన ఆత్మీయతను నిండుగా సంతరించుకున్న క్షణం. నిజానికి విశాలమ్మగారు చదువుకోలేదు, కాని జీవితాన్ని అర్థం చేసుకున్న కన్న తల్లి. కన్న తల్లిగా ఆ అర్థాన్ని తన వాళ్ళందరికీ పంచివ్వగలిగింది. ఈ క్షణాలు మర్చిపోలేనివి. ఒక మాతృమూర్తి తన మనసుని వెలిగించుకున్న క్షణం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.